అందరికీ నమస్కారం. పరమేశ్వరుడు హిమాలయాలలో తపస్సు చేస్తూ ఉండగా పర్వతరాజైన హిమవంతుడు తన పుత్రిక అయిన పార్వతిని అతని సేవకై వినియోగించాడు. అలా పార్వతి పరమేశ్వరుణ్ణి సేవిస్తూ ఉండగా దేవతల కోరికపై మన్మధుడు అక్కడికి వచ్చాడు. చెట్టు చాటు నుండి శివునిపై పుష్పబాణం ప్రయోగించాడు. తపస్సమాధిలో ఉన్న శివుడు తన మనస్సులో కలిగిన కలవరపాటుకు చింతించి అందుకు గల కారణం కోసం నలుదిక్కులా పరిశీలించాడు. అప్పుడు మన్మధుడు కనిపించాడు. కోపంతో శివుడు మూడవ కన్ను తెరచి ఆ కంటి మంటలలో మన్మధుణ్ణి మసి చేశాడు. కొంతకాలం తరువాత గణపతి ఆ బూడిదను రెండు చేతులతో పోగు చేస్తూ ఉండగా ఆ బూడిద నుండి భయంకర ఆకారంతో రాక్షసుడు ఒకడు ఉద్భవించాడు. అతడే భండాసురుడు. అతడు పెరిగి పెద్దవాడై ఘోరమైన తపస్సు చేసి పురుషుల వల్ల తనకు మరణం లేకుండా వరం సంపాదించుకున్నాడు. వరబల గర్వితుడై భండాసురుడు దేవతా వర్గంపై దండెత్తి దేవతలను, మునులను, సాధువులను పీడించడం ప్రారంభించాడు. దేవతలు భండాసురుని దురాగతాలకు తట్టుకోలేకపోయారు. తమ బాధలన్నీ బ్రహ్మదేవునికి నివేదించుకున్నారు. దేవతలందరి పక్షాన బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి వద్దకు వచ్చి ప్రార్థించగా ఒక మహాశక్తి వల్ల తప్ప భండాసురుడు మరణించడని విష్ణువు వివరించాడు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో కలిసి ఒక యాగం ప్రారంభించారు. ఆ యజ్ఞకుండంలో విష్ణువు తన సుదర్శన చక్రంలోని శక్తిని, బ్రహ్మ తన కమండలంలోని శక్తిని, శివుడు త్రిశూలంలో శక్తిని, ఇంద్రుడు వజ్రాయుధంలో శక్తిని సమర్పించారు. దేవతల కష్టాలు తీర్చవలసిందిగా పరాశక్తిని మరీ మరీ ప్రార్థించారు. బ్రహ్మ విష్ణువుల ఆధ్వర్యంలో జరిగిన యాగము, ఆ యాగంలో దేవతలు చేసిన త్యాగము జగన్మాతను సంతృప్తిపరచగా ఆ యజ్ఞవేదిక నుండి ఆమె ఆవిర్భవించింది. ఆమె శిరస్సుపై రత్నఖచితమైన సువర్ణ కిరీటము, ఆపై అర్ధచంద్రుడు ప్రకాశింపసాగారు. ఆమె నాలుగు చేతులలో పాశము, అంకుశము, చెరకు విల్లు, ఐదు పుష్పబాణాలు ధరించింది. ఆ జగన్మాతను చూచి బ్రహ్మాది దేవతలు అనేక విధాలుగా స్తోత్రాలు చేశారు. వారి వారి భక్తి భావాన్ని చూసి ఆమె ముచ్చటపడింది. భండాసురుణ్ణి సంహరించగలనని దేవతలకు అభయమిచ్చింది. సైన్యంగా తనపైకి యుద్ధానికి వస్తున్న పరాశక్తిని చూచి భండాసురుడు భయంకరమైన తన సేనావాహినిని ఆమెపైకి పంపాడు. యుద్ధం ప్రారంభమైనది. దేవి పంపిన సేనలు భండుని సేనలను సర్వనాశనం చేశాయి. అప్పుడు భండాసురుడు తన ముప్పై మంది పుత్రులను దేవి సైన్యంపైకి పంపాడు. అంతట పరాశక్తి తన కనుబొమ్మల మధ్య భాగం నుండి బాలాదేవతను సృష్టించింది. బండపుత్రులను సంహరించమని ఆజ్ఞాపించింది. పరాశక్తి ఆజ్ఞ మేరకు బాలాదేవత భండాసురుని పుత్రులందరినీ సంహరించింది. తన పుత్రులందరూ మరణించడం చూచి భండాసురుడు తన రెండు భుజాల నుండి ఇద్దరు రాక్షసులను సృష్టించాడు.
ఒకడు విశుక్రుడు, వేరొకడు విషంగుడు. వారిద్దరినీ జగన్మాత పైకి పురుకొల్పాడు. తన పరిచారికలైన Varahi శ్యామలా దేవతలను ఆజ్ఞాపించింది అమ్మవారు. జగన్మాత ఆజ్ఞానుసారం Varahi దేవత విశుక్రుణ్ణి తుదముట్టించగా శ్యామలాదేవి విషంగుణ్ణి సంహరించింది. తన సైన్యము, తన పుత్రులు, తాను సృష్టించిన శక్తులు అన్నీ సర్వనాశనం కాగా భండాసురుడు దిక్కుతోచని వాడయ్యాడు. దేవి ప్రయోగించే శస్త్రాస్త్రాల బారి నుండి తన్ను తాను రక్షించుకోవడానికి ఒక విఘ్న యంత్రాన్ని ప్రయోగించాడు. సంగతి తెలిసిన జగన్మాత మహాకామేశ్వరుని వంక చూచింది. ఆ చూపులలో నుండి గణపతి ఆవిర్భవించాడు. తల్లి ఆజ్ఞ మేరకు గణపతి భండాసురుని విఘ్నయంత్రాన్ని తునాతునకలు చేశాడు. ఆ పిమ్మట పరాశక్తి మహాపాశుపతాస్త్రాన్ని ప్రయోగించి భండాసురుని నగరమైన శూన్యక పట్టణాన్ని దగ్ధం చేసింది. ఆ వెంటనే కామేశ్వరాస్త్ర ప్రయోగంతో భండాసురుణ్ణి నేలకూల్చింది. భండాసుర సంహారంతో దేవతలు ఆనందించారు. రాజరాజేశ్వరిగా, లలితా పరమేశ్వరిగా, భువనేశ్వరిగా, పరాశక్తిగా స్తుతించారు. ఈ రీతిగానే ఎల్లకాలము తమ్ము కాపాడవలసిందిగా తల్లిని వేడుకున్నారు. వాత్సల్యామృత వర్షిణి అయిన పరాశక్తి అలాగే అని వారికి అభయప్రదానం చేసి అంతరార్థమైంది. దేవతలందరూ సుఖశాంతులతో కాలం గడిపారు. ఈ కథ చాటున ఒక అంతరార్థం దాగి ఉందని పెద్దలు వివరిస్తున్నారు. మందబుద్ధి గల సోమరితనానికి ప్రతీక భండాసురుడు. కామం నుండి పుట్టిన క్రోధం భండాసురుడు. అజ్ఞానంతో మిళితమైన అహంకారమే భండాసురుడు. ఈ లక్షణం గలవారు ఎవ్వరినీ లెక్క చేయకుండా తమ బలమే గొప్ప అనుకుని స్వేచ్ఛగా ప్రవర్తిస్తూ అందరికీ కష్టనష్టాలు కలిగిస్తూ ఉంటారు. అతి నిద్ర, అశ్రద్ధ, తొందరపాటు, అవివేకము, అపకార స్వభావము మొదలైనవన్నీ ఈ లక్షణం నుండి పుట్టిన దుర్గుణాలు. వీటిని భండపుత్రులుగా పేర్కొన్నది కథ. ఈ దుష్టశక్తి సముదాయం జీవునిలో ప్రవేశించినప్పుడు దానిని తనకు తానుగా మానవుడు అధిగమించలేడు. దుర్గుణాల ప్రభావం వల్ల తన స్వభావం కలుషితం కాగా కాని పనులకు పాల్పడుతూ పతనావస్థకు దిగజారిపోతాడు. మానవుడు అతని జీవితం వ్యర్థమైపోతూ ఉంటుంది. అప్పుడు మానవుడు ఆధ్యాత్మిక సాధన ప్రారంభించాలి. అందుకు ప్రతీకగా దేవి ఆరాధనను కథ నిరూపించింది. తనలో దుర్గుణ రాశి వల్ల పతనమవుతూ ఆర్తిని పొందిన మానవుడు సాధకుడై తనలో దైవీ శక్తిని ఉద్భవింపచేసుకోవాలి. అప్పుడు దైవీ శక్తి విజృంభిస్తే అంతరంగంలోని అసుర శక్తులు అణగారిపోతాయి. ఈ కథలో భండాసురుని అనుచరులుగా అతని భుజాల నుండి పుట్టిన ఇద్దరు రాక్షసులు ఉన్నారు. వారే విశుక్రుడు, విషంగుడు.
సంగము అంటే కలయిక. దుస్సాంగత్యమే విషంగుడు. దుస్సాంగత్యం వల్ల మానవుడు వ్యసనపరుడై శక్తిహీనుడవుతాడు. శక్తి విహీనతకే విశుక్రుడు అని పేరు. విషంగుణ్ణి సంహరించిన దేవత శ్యామల. ఆమెకే మంత్రిణీ శక్తి అని పేరు. దుస్సాంగత్య ప్రభావానికి లోనైన జీవుడు సాధకుడై ఆర్తిని చెంది అమ్మను ఆశ్రయిస్తే ఆమె బుద్ధిబలాన్ని ప్రసాదిస్తుంది. అలాంటి బుద్ధిబలమే మంత్రిణీ దేవత. బుద్ధిబలంతో మానవుడు తన ఆలోచన విధానాన్ని సంస్కరించుకోగలుగుతాడు. పదాలోచనయే Varahi దేవత. బుద్ధిబలంతో దుస్సాంగత్యాన్ని వదిలించుకొని ఇంద్రియ నిగ్రహంతో శక్తి సంపన్నుడు కావడమే సాధకుడు పొందే ప్రయోజనము. జీవునిపై పూర్వ సంస్కారాల ప్రభావం బలీనమైనప్పుడు సాధన నిరంతరాయంగా సాగే అవకాశం ఉండదు. దుష్టశక్తుల ప్రభావం తీవ్రమై సాధన సాగడానికి అవరోధం ఏర్పడుతుంది. అదే ఈ కథలో భండాసురుడు ప్రయోగించిన విఘ్నయంత్రంగా చెప్పబడింది. అనన్య చింతనను అలవరుచుకున్న సాధకుడు అంతర్యామిగా తనలో ఉన్న శక్తిని సందర్శిస్తాడు. అలాంటి సందర్శనం వల్ల విఘ్నాలను అధిగమించే శక్తి అతనికి అలవడుతుంది. సాధనలో అతడు పురోగమించి లక్ష్యాన్ని చేరుకుంటాడు. దేవి కామేశ్వరుని వంక చూడగా గణపతి ఆవిర్భవించడం, అలా ఆవిర్భవించిన గణపతి విఘ్న యంత్రాన్ని భగ్నం చేయడం అనే పురాణ కథలోని సంకేతం ఇదే. ఈ కథతో పాటు అందలి ఆలోచన సాధనను మనం ఆస్వాదించగలిగితే, అంతరార్థాన్ని అందుకొని ఆచరించగలిగితే మనము సాధకులం కాగలుగుతాము. మన అంతరంగంలో దుష్ట గుణాలు అనే రాక్షసులు సంహరింపబడి ప్రశాంతత చేకూరుతుంది.